నార్సింగి ఔటర్ రింగ్ రోడ్డుపై కారు బీభత్సం సృష్టించింది. మంగళవారం తెల్లవారుజామున వేగంగా వచ్చిన కారు ఔటర్ రింగ్ రోడ్డుపై నుంచి కింద పడి అటవీ ప్రాంతంలోకి దూసుకెళ్లింది. ప్రమాదం సమయంలో కారులో ఐదుగురు యువకులు ఉన్నారు. వీరిలో ఒకరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
నార్సింగ్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ కు చెందిన ఐదుగురు యువకులు సోమవారం రాత్రి ఓ పార్టీకి అటెండ్ అయ్యారు. అక్కడ ఫుల్ గా మద్యం సేవించి యువకుడు కారు డ్రైవ్ చేశాడు. అయితే మంగళవారం తెల్లవారుజామున ఔటర్ రింగ్ రోడ్ పై నుంచి అత్యంత వేగంగా వచ్చిన కారు అటవీ ప్రాంతంలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురులో ఒకరు మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. గచ్చిబౌలి నుంచి శంషాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ ప్రమాదానికి అతివేగమే కారణమని పోలీసులు భావిస్తున్నారు. మద్యం సేవించి కార్ డ్రైవ్ చేయటం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి వంశీగా గుర్తించారు. కారు ప్రమాద సమయంలో నూట డెబ్బై స్పీడ్ వేగంతో వెళ్తోంది. మద్యం సేవించి కార్ డ్రైవ్ చేసిన మదన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.